నమస్కారం అండి నేను మీ శ్రీకాంత్ భారత్ మన భారత ప్రభుత్వం మన ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఇవాళ పాకిస్తాన్ మీద స్ట్రైక్ చేసింది ఫంటాస్టిక్ న్యూస్ అండి జై హింద్ జై భారత్ వందే మాత్రం కానీ దీంట్లో ఎవడో ఒక స్టేట్మెంట్ ఇచ్చానండి పుడతారా మీరు ఎవడో ఏదైతే వినిపి వాతో యుద్ధానికి మేము వ్యతిరేకం పాకిస్తాన్ పై భారత్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పై సిపిఐ నేత నారాయణ స్పందించారు ఉగ్రవాదం హతమార్చడానికి భారత్ ఆర్మీ ట్రైనింగ్ తీసుకున్నాం అంతేగాని పాకిస్తాన్ పై యుద్ధానికి కాదు యుద్ధానికి మేము వ్యతిరేకం ఉగ్రవాదంపై పాకిస్తాన్ కూడా ఆలోచించాలి ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి భారత్ కు సహకరించాలి అని పేర్కొన్నారు నిన్ను జై హింద్ ఎరా పాకిస్తాన్ నా కొడకల్లారా వచ్చి కెలికి అమాయక ప్రజల్ని వచ్చి మీరేది మీరేది టిప్పి మరీ చూసి అడిగారు కదా మేము ఏంటో అని తెలిసిందా నేను మీకు హ్యాపీ రా